నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పార్ధసారథి దేవాలయంలో కోటి దీపోత్సవం. ఆంధ్రప్రదేశ్లోనే ఏకైక పార్ధసారథి దేవాలయం మాడుగుల గ్రామంలోని కలదు.
టీఎన్టీయూసీ గూడూరు నియోజకవర్గ convener Vatambedu Chengalarao, Telugu Desam party S C cell అధ్యక్షులు తిరుమూరు మురళి తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కొత్తపట్నం, తమ్మినపట్నం పంచాయతీలో జరుగుతున్న రోడ్ల పనుల గురించి బిఎస్
తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేచ్చివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. గంగాతరంగ రమణీయ జటాకలాపం.
రావాల్సిందిగా కోరుచున్నాము. మరికొద్ది నిమిషాల్లో దీపోత్సవం ప్రారంభించబడుతుంది. కావున భక్తజనులందరూ కూడా విచ్చేసి కార్తీక మాసం మూడో సోమవారం దీపోత్సవంలో పాల్గొని ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతారని మరీ మరీ ప్రార్థన.
నమ శివాయ. మహిమగల మహేశ్వరునికి మాడుగుల భక్తకోటి అందిస్తున్నటువంటి భక్తి దీపాంజలిలు ఈరోజు కార్తీక సోమవారాన్ని పురస్కరించుకొని వైకుంఠమే కాకుండా భూలోకము, సువర్లోకము, భూర్లోకాల్లో అన్ని లోకాలలో కూడా పరమశివుడికి ప్రీతికరమైనటువంటి దీప నీరాజనాలు ఇస్తున్నట్టు తరుణంలో మాడుగుల గ్రామంలో కూడా మాలో భక్తికి కానీ శక్తికి కానీ ఏమీ తగ్గిపోము, భగవంతుని యొక్క అనుగ్రహం మాకు ఉండాలని కోరుకుంటూ ఈరోజు ప్రపంచ సారథి పార్ధసారథి, అలాంటి పార్ధసారథి యొక్క గుడి యందు పాండవుల గుడిగా పేరొందినటువంటి మా మాడుగులలో పురాతన కాలం నుంచి ఉన్నటువంటి ఈ గుడిని ఇప్పటి నుంచి ఉన్నటువంటి ఈ మధ్యనే ఆధునీకరణ చేసి రెండు సంవత్సరాల నుంచి దీపాలంకరణతో నాలుగు వందల ఎనభై మెట్లపైన ప్రతి ఒక్క మెట్టకి ఐదు చొప్పుని దీపాలంకరణలు చేసుకుంటూ స్వామికి నీరాజనాలు ఇస్తున్నాము. ఈ నీరాజనాల్లో ప్రతి ఒక్కరికి అను స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలని, పరమశివుడి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేస్తుంటే ఎందరో దాతలు ఈ కార్యక్రమంలో విరివిగా విరాళాలు సమర్పించి నెయ్యిని, నూనెని, ప్రమిదలను, ఒత్తులను.